అల్వాల్లో ప్రొఫెసర్ జయశంకర్ ప్రాంగణంలో తెలంగాణ ఉద్యమకారుల ఫోరం శాంతియుత దీక్ష చేపట్టింది. ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర అధ్యక్షుడు చీమా శ్రీనివాసరావు పిలుపుతో రిలే నిరాహార దీక్ష నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆ ఫోరం ప్రధాన కార్యదర్శి సురేందర్ రెడ్డి, పుట్నాల కృష్ణ పాల్గొన్నారు. ఉద్యమకారుల ఫోరం కృషిని అసెంబ్లీలో ప్రస్తావించిన ఏలేటి మహేశ్వర్ రెడ్డికి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలిపారు. ఉద్యమకారుల డిమాండ్లపైన స్పష్టమైనటువంటి హామీని ఇవ్వాలని వారు డిమాండ్ చేశారు.
ఏ మనకు భావించాలి. కావున మనము మంచి రోజులు ఇచ్చిన ఇక్కడ మన ప్రభుత్వాన్ని మేల్కొనే విధంగా.
ఉద్యమకారుల ఐక్యత, తెలంగాణ ఉద్యమకారుల ఐక్యత.
తెలంగాణ ఉద్యమకారులకు ఇచ్చిన హామీలని వెంటనే అమలు చేయాలని ప్రీత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కోరుతూ ఈ యొక్క రిలే నిరాహార దీక్ష ప్రారంభించడం జరిగింది. దీక్షలకి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మా యొక్క తెలంగాణ ఉద్యమకారుల ఫోరం నాయకులు నాయకురాలు హాజరై సంఘీభావంగా కూర్చోవడం జరిగింది. ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి గారు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. గత అసెంబ్లీ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలలో తెలంగాణ ఉద్యమకారులకి మేము అధికారంలోకి వస్తే రెండు వందల యాభై గజాల ఇంటి స్థలం, పెన్షన్ సౌకర్యం కల్పిస్తామని మేనిఫెస్టోలో చేర్చడం జరిగింది. ఈరోజు డిసెంబర్ సెవెంత్తోనే రెండు సంవత్సరాలు అయిపోయినాయి, అంటే దాదాపు సగం సగం అయిపోయింది. ఇప్పటి వరకు కూడా మీరు కానీ ప్రభుత్వ పెద్దలు కానీ ప్రభుత్వం ద్వారా కానీ ఒక స్పష్టమైన ప్రకటన ఇప్పటి వరకు రాలేదు. అందుకే మొన్న అసెంబ్లీ సమావేశాల్లో కూడా బీజేపీ పార్టీ అడగడం జరిగింది. స్వయానా పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు కూడా మాట్లాడడం జరిగింది. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యులు కూడా మాట్లాడడం జరిగింది. ఇది తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి వేలాది మంది ఉద్యమకారుల ఆవేదన వాళ్ళు తెలియజేయడం జరిగింది. కాబట్టి ఇప్పటికైనా మీరు స్పష్టమైన ప్రకటన చేయండి. అసెంబ్లీలో వెంటనే ఉద్యమకారులు గుర్తించడానికి కమిటీ వేసి ఉద్యమకారులు గుర్తించి గుర్తింపు కార్డు ఇవ్వండి. అదేవిధంగా ఉద్యమకారుల సంక్షేమ బోర్డును ఏర్పాటు చేసి పదివేల కోట్ల బడ్జెట్ కేటాయించాలని ముఖ్యమంత్రి గారు విజ్ఞప్తి చేస్తున్నారు.
ఇదివరకు దాకా మాట్లాడిన తెలంగాణ ఉద్యమకారులు కూడా పూర్తి స్థాయిలో తెలంగాణ ఉద్యమకారులకు కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలో పెట్టిన ఆరు గ్యారంటీలో భాగంగా మాకిచ్చిన హామీలను మాత్రమే అమలు చేయమని అడుగుతున్నది తప్ప కొంతమ్మ కోరికలు కాదు. ఎందుకంటే గత ప్రభుత్వం కేసీఆర్ గారి ప్రభుత్వం తెలంగాణ ఉద్యమం కొరకు స్థాపించిన టిఆర్ఎస్ అది తెలంగాణ ఉద్యమకారులను ఏ విధంగా విస్మరించిందో మనందరికీ తెలుసు. ఏ విధంగా ఆ రోజు కేసీఆర్ గారు వారి కుటుంబం ఏ విధంగా లబ్ధి చేకూర్చిందో, ఏ విధంగా లబ్ధి పొందిరో మనందరికీ తెలుసు. కానీ ఆ విషయానికి పోకుండా ముఖ్యంగా కూడా డాక్టర్ సీమ సీనన్న ఆధ్వర్యంలో గత ప్రభుత్వం ఏమి అని అన్ని పార్టీలకు సంబంధించిన మేనిఫెస్టోలో పెట్టడానికి అందరూ కూడా కలవడం జరిగింది. ముఖ్యంగా రాష్ట్ర మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారి మేనిఫెస్టో కమిటీ కన్వీనర్ గారు ఆరు గ్యారంటీల లోపల తెలంగాణ ఉద్యమకారులకు ఏ విధంగా కూడా మనకు అమలు లోపల పొందుపరిచిరో మనందరికీ తెలుసు.